ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. ఈ యొక్క జనవరి నెలలో ఐదు పథకాల డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఏ పథకాల ద్వారా డబ్బులు వీరికి జమ చేస్తున్నారు అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, అండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ఈ యొక్క పథకాలు అయితే రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే ముందుగా ఈ యొక్క పథకాలకు సంబంధించి అధికారులకి అయితే మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేయాలని ఆర్డర్లు అయితే జారీ అయితే చేసిందండి. ఏ ఏ పథకాలు ముందుగా తీసుకొస్తున్నారనేది చూద్దాం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు మహిళలకి ఉపయోగపడేలా ఈ యొక్క పథకాలు అయితే వస్తున్నాయండి. ముఖ్యంగా aadabidda nidhi పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ప్రిపేర్ చేయాలని, ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు రెడీ చేయాలని సూచించినట్లు తెలుస్తుందండి. ముఖ్యంగా వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ కూడా వరుసెట్టి తీసుకురాబోతుందండి. సంక్షేమ పథకాలంటే ఇప్పటికే రాష్ట్రంలో ఉచిత గ్యాస్ సిలిండర్స్ అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి ఫ్రీగాని. సో ఈ పథకం తర్వాత ఈ యొక్క సంక్రాంతి నుంచి ఫ్రీ జర్నీ అయితే స్టార్ట్ కాబోతుందండి. సో ఫ్రీ జర్నీ అంటే మహిళలందరూ కూడా ఫ్రీగా జర్నీ అయితే చేయవచ్చు. ఏసీ బస్సులు మినహా అన్ని బస్సుల్లో కూడా వీరైతే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. రోజుకి ఎన్నిసార్లన్నా ఎక్కడి నుంచి ఎక్కడికన్నా కూడా జర్నీ అయితే చేయవచ్చండి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం ద్వారా. ఈ యొక్క పథకాన్ని సంక్రాంతి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. అయితే aadabidda nidhi పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా యూజ్ అవుతుందండి. కాబట్టి వీరికి సంబంధించి ఒక పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. ప్రజలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, ముఖ్యంగా ఈ యొక్క పథకం ఎప్పుడు తీసుకొస్తారా అని చెప్పేసి ముఖ్యంగా మహిళలు అయితే వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే మహిళలకి ప్రతి నెల కూడా ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వందలు అయితే ఖాతాలు అయితే వేస్తారండి. సో ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే వస్తాయండి. ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు అయితే వీరైతే పొందొచ్చండి aadabidda nidhi పథకం ద్వారా. అయితే ఈ యొక్క పథకాన్ని ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అంటే సో రూల్స్ అయితే ఫిక్స్ చేస్తారండి. దాంతోపాటు అప్లై చేసుకునే టైంలో మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ కూడా ఇప్పుడైతే చెప్తాను. ప్రధానంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక వీరందరూ కూడా ఈ యొక్క పథకాన్ని అప్లై చేసుకుంటూ వస్తుంది. ఇంకా మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటేనే వీరికైతే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. ఇంట్లో ఒక్కరికైతే ఈ యొక్క పథకాన్ని ఇస్తారండి. ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరికైతే ఈ యొక్క పథకం వస్తుంది. ఒకవేళ కనుక మీరు కనుక ఇంట్లో ఈ యొక్క పథకాన్ని తీసుకుంటే కనుక మీ తల్లిగారు ఎవరైతే ఉంటారో వారికైతే రాదండి. ఎందుకంటే గరిష్టంగా ఇంట్లో ఒక్కరికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇంట్లో ఒక్కరికి మాత్రమే వస్తుంది, ఎవరో ఒక్కరు తీసుకోవాలండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఒక పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ వారి దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి. రేషన్ కార్డుని ప్రామాణికంగా అయితే తీసుకుంటున్నారు. దీంతో పాటే బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండాలండి. ఎన్పిసిఐ లింకు అవుతేనే ప్రభుత్వం డబ్బులు రిలీజ్ చేసినప్పుడు మీ ఖాతాలోకి వచ్చి డబ్బులు అయితే పడతాయండి. ఇక దీంతో పాటే caste income date of birth certificates అయితే ఉండాలండి. ఇక దీంతో పాటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఒకవేళ చదువుకున్నట్లయితే కనుక చదువుకున్న సర్టిఫికేట్ అయితే పెట్టండి. అంటే టెన్త్ క్లాస్ చదువుకుంటే కనుక మార్క్స్ మెమో అయితే పెట్టండి. టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ అనేది జిరాక్స్ తీసి తీసి పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ రకంగా ఏంటంటే మినిమంగా ఈ డాక్యుమెంట్స్ ఉంటే చాలండి. ఈ యొక్క aada bidda nidhi పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు మీరు. దీంతో పాటే ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేస్తుందని చెప్పాను కదండి. సో ఏ రూల్స్ అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని మీరు పొందాలంటే ఖచ్చితంగా సో మీరు మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది సిటీలో అయితే కనుక త్రీ ల్యాక్స్ కింద అయితే ఫిక్స్ చేశారండి. విలేజెస్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేల కింద ఫిక్స్ చేశారు. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో టెన్ ఏకర్స్. సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ ఇంటి యొక్క విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటి అయితే ఉండకూడదు. మీకు స్థలం ఉన్నా లేదంటే కనుక సొంత ఇల్లు కలిగి ఉన్నా కూడా ఈ రకంగా అయితే ఉండాలండి. ఇక మీరు ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. మీరు యూజ్ చేసే కరెంట్ బిల్ అనేది ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉందండి. యావరేజ్ తీసుకుంటే కనుక మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే నిలిపివేసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఎవరైతే పొందారో వారందరికీ తెలుసు ఈ యొక్క రూల్ అనేది ఏ విధంగా అమలైందని. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికి అందరికీ కూడా ఆ స్కీమ్ వస్తున్నా కూడా ఈ యొక్క రూల్ వల్ల కరెంటు బిల్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల చాలామందికి ఏంటంటే డిజేబుల్ అయితే చేస్తారండి స్కీమ్స్ అనేవి. కాబట్టి కరెంటు బిల్లు మీరు యూజ్ చేసుకుంటున్నప్పుడు కంపల్సరీ మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే వచ్చేటట్టు అయితే చూసుకోండి యావరేజ్ అనేది. ఇక ఆరు నెలలకు తీసుకుంటారా లేదా ఎనిమిది నెలలకు తీసుకుంటారా అని చెప్పలేం. కాకపోతే రూల్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అమలు చేసే అవకాశం అయితే ఉంది. ఇక దీని తర్వాత అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రజెంట్ అయితే పర్మిషన్ అయితే ఇస్తున్నారండి. టీడీపీ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా ఈ విషయాన్ని అయితే మనకి చెప్పింది. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేసే దిశగా చూస్తున్నామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. కాబట్టి వారు కూడా అప్డేట్ వస్తుందండి. అప్డేట్ వచ్చేంతవరకు వెయిట్ చేయండి. తప్పకుండా అందరు కూడా స్కీమ్స్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని రూల్స్ కూడా ఫిక్స్ చేయబోతుందండి. మినిమంగా అయితే ఈ రూల్స్ ఉంటాయి. రూల్స్ కూడా మనకి త్వరలోనే వస్తాయండి. aada bidda nidhi పథకం తర్వాత ఇంకో పథకం అయితే వస్తుందండి, తల్లికి వందనం పథకం. తల్లికి వందనం పథకం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలకు సంబంధించి విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ యొక్క పథకం అనేది గరిష్టంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వస్తుందండి. అంటే ఒక ఇంట్లో ఇద్దరు చదువుకుంటున్నా ముగ్గురు చదువుకుంటున్నా వారికి సంబంధించి అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఒక్కొక్కరికి పదిహేను వేలు చెప్పిన.
సో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతుంటారో విద్యార్థులు వారికి సంబంధించి ఒక్కొక్కరికి సంబంధించి పదిహేను వేలు అయితే ఖాతాలు అయితే వేస్తారండి. సో ఒక్కరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే కనుక నలభై ఐదు వేలు. మీరు ఒకే బ్యాంక్ అకౌంట్స్ ఇచ్చి ఒకే డీటెయిల్స్ ఇచ్చి అయితే మీరైతే మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. దీనికి సంబంధించి విద్యార్థి ఎక్కడైతే చదువుతుంటున్నాడో సో ఆ ఇన్స్టిట్యూట్ ఆ స్కూల్లో కంపల్సరీ ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది కంపల్సరీ ఉండాలండి సంవత్సరానికి సంబంధించి. కాబట్టి కంపల్సరీ ఇదైతే మీరు మస్ట్ అండ్ షుడ్గా పాటించాలి. దీంతో పాటే విద్యార్థికి సంబంధించి caste, income, date of certificates అయితే అప్లై అయితే చేయండి. దీంతో పాటే ఆధార్ కార్డు అయితే ఉండాలండి, కుటుంబం యొక్క రేషన్ కార్డు అయితే ఉండాలండి. దీంతో పాటే తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డ్స్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. సో మినిమంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలండి తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే. ఇక నేను ఇందాక చెప్పినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ అన్నీ కూడా సేమ్ దీనికి కూడా వర్తిస్తాయండి. కంపల్సరీ మీరు మస్ట్ అండ్ షుడ్గా పాటించాలి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కూడా అప్లై అయితే చేసుకోవడానికి ఇస్తారు, కాకపోతే టైం పడుతుంది, ఇంకా అప్డేట్ అయితే రాలేదు ప్రభుత్వం నుంచి. కానీ డెఫినెట్లీ ఇస్తానైతే ఇస్తారని అయితే చెప్పడం అయితే జరిగిందండి ప్రభుత్వం. ఇక తల్లి వందనం పథకాన్ని కూడా ఈ యొక్క జనవరిలో తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. జనవరిలో ఈ యొక్క పథకాలకు సంబంధించి డేట్లు అయితే రిలీజ్ చేసే అవకాశం చాలా వరకు అయితే కనిపిస్తుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకాన్ని తీసుకొస్తున్నారు. సున్నా వడ్డీ పథకం తర్వాత వీరికి కొన్ని లోన్స్ కూడా ఇస్తున్నారండి డ్వాక్రా మహిళకి. ఏ ఏ లోన్స్ అన్ని కూడా చెప్తాను. సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక డ్వాక్రా గ్రూప్లో పది మంది సభ్యులు ఉంటారండి. పది మందికి సంబంధించి పది లక్షల లోన్ అయితే ఇస్తున్నారు. ఈ యొక్క పది లక్షలు కూడా తీసుకున్న తర్వాత వీరు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది ప్రభుత్వం అయితే భరిస్తుందండి. బ్యాంకులు పది లక్షలు ఇచ్చినప్పుడు ఇంట్రెస్ట్ కూడా జమ చేస్తాయండి. ఆ యొక్క ఇంట్రెస్ట్ ఎంత అయితే అవుతుందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా ఇక్కడ ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా భరిస్తుంది. అంటే వీరు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా మనిషికి లక్ష చొప్పున తీసుకుంటారండి. ఒక లక్ష రూపాయలు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. సో ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే డ్వాక్రా మహిళకి అయితే వర్తిస్తుంది. కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఆల్రెడీ ప్రీవియస్గా లోన్స్ తీసుకుని ఉన్నారో వారి అందరికీ సంబంధించి అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. కంపల్సరీ సున్నా వడ్డీ పథకం సంబంధించి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో అందరూ కూడా వారికైతే బెనిఫిట్స్ అయితే రాబోతున్నాయండి. ప్రజెంట్ ఎవరైతే లోన్ తీసుకుంటారో వారికి, గతంలో ఎవరైతే లోన్ తీసుకున్నా ఆల్రెడీ ఇంకా కడుతున్నారో వారికి కూడా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో అందరికీ కూడా సున్నా వడ్డీ పథకం అయితే అమలు కాబోతుంది. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది సంవత్సరానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ విడతల వారీగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జంప్ చేసేయడం అయితే జరుగుతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళకి లోన్స్ ఇస్తున్నారని చెప్పాను కదండి. లోన్స్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రీసెంట్గా నలభై కోట్లు అయితే రిలీజ్ అయితే చేసిందండి డ్వాక్రా మహిళకి నలభై వేలు చెప్పిన లోన్స్ ఇమ్మని. ఈ యొక్క నలభై వేలు అనేది వీరికి సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ మీద రెండు సంవత్సరాల్లో తిరిగి కట్టేలాగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది సభ్యులకి ఇస్తారు. మీకు ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, ఎవరైతే అడుగుతారో డ్వాక్రా మహిళలకు వారికి ఇవ్వమన్నా ఇస్తారండి. మొత్తం మీద వీరికి నలభై వేలు లోన్ అయితే ఇస్తారండి. సిక్స్ పర్సెంట్ ఇంట్రెస్ట్ రేట్ అంటే అర్ధ రూపాయలు చొప్పున అయితే అవుతుందండి. వీరికి రెండు సంవత్సరాల కాల వ్యవధి అయితే పెడతారు. రెండు సంవత్సరాల్లో తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో లోన్ తీసుకుని మళ్ళీ కట్టించండి. సో అదేవిధంగా వీరికే ఐదు లక్షల లోన్ కూడా ఇస్తున్నారండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే బిజినెస్లు చేసుకోవాలనుకుంటున్నారో, వ్యాపారాలు, ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి యూనిట్లు ఇట్లాంటివి ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో, పెద్ద తరహాలో ఆర్థికంగా ఎదగాలనుకుంటున్నారో వారికి సంబంధించి బ్యాంకుల నుంచి అయితే ప్రభుత్వం ఐదు లక్షల లోన్ అయితే ఇప్పిస్తుందండి. ఈ యొక్క లోన్ అనేది ఐదు లక్షలు కూడా వీరికి ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే కట్ట అవసరం లేదు. ఈ ఐదు లక్షలు తీసుకున్న తర్వాత నాలుగు లక్షల యాభై వేలు కడితే చాలండి. తిరిగి వీరికి యాభై వేలు సబ్సిడీ కూడా ఉంటుందండి. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్ చేసి యాభై వేలు సబ్సిడీ కింద కొట్టేయడం అయితే జరుగుతుంది. అంటే వీరు ఐదు లక్షలు తీసుకున్న తర్వాత నాలుగు లక్షల యాభై వేలు తిరిగి కడితే సరిపోద్దండి. ఈ రకంగా ఏంటంటే ఎస్సీ మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలు వారికైతే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తున్నారు. ఈ స్కీమ్ ద్వారా వీరికైతే ఇస్తున్నారండి ఐదు లక్షలు అనేది. సో మిగతా వారికి నార్మల్గా అయితే మిగతా స్కీమ్స్ అమలు చేస్తున్నారు. ఫ్యూచర్లో అందరికీ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది ఈ స్కీము. ఇక మినిమంగా ఏంటంటే ప్రజెంట్ అయితే ఈ స్కీమ్స్ అయితే ఒక జనవరి నెలకు సంబంధించి రాబోతున్నాయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.